శ్రీమాత్రే నమః. ఈ వీడియో ఎంతో ఇంపార్టెంట్, ముఖ్యంగా హిందువులకు మరియు సద్గురు ఫాలోవర్స్కి కూడా. అసలు సద్గురు మీద వస్తున్నటువంటి అభియోగాలేంటి, ఆ అభియోగాలన్నిటికీ ఈశా ఫౌండేషన్ మరియు సద్గురు ఇస్తున్నటువంటి సమాధానాలేంటి, సద్గురు వెనుక ఉన్న రహస్యాలను, చీకటి కోణాలను ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సద్గురుకు సంబంధించినటువంటి మిస్టరీని తెలుసుకునే ముందు ఆయనకు సంబంధించిన హిస్టరీని కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సద్గురు 1957 సెప్టెంబర్ 3న కర్ణాటకలోని మైసూర్లో జన్మించారు. తల్లి సుశీల, తండ్రి డాక్టర్ వాసుదేవ్. సద్గురు అసలు పేరు జగదీష్ వాసుదేవ్. పేరులోనే ఉంది జగదీష్ అనగా జగత్తుకు ఈశ్వరుడు అని. సద్గురు 11 సంవత్సరాల వయసులోనే మల్లాడిహల్లి శ్రీ రాఘవేంద్ర స్వామి వద్ద యోగాసనాలు నేర్చుకున్నాడు. అవి ప్రతిరోజు కూడా అభ్యసిస్తూనే ఉండేవాడు. అంతేకాకుండా మైసూర్ యూనివర్సిటీ నుండి ఇంగ్లీష్ భాషలో డిగ్రీ పొందారు. సద్గురుకు 25 సంవత్సరాల వయసులో అనగా 1982 సెప్టెంబర్ 23న మోటార్ సైకిల్పై చాముండి కొండపైకి వెళ్ళి ఒక రాయిపైన కూర్చున్నప్పుడు సద్గురుకు ఒక ఆధ్యాత్మిక అనుభవం కలిగింది. ఆ ఆధ్యాత్మిక అనుభవాన్ని ఆయన మాటల్లో ఏం చెప్పారు అంటే, ఈ క్షణం వరకు ఇది నేను, అది వేరొకరు అనుకునేవాణ్ణి. కానీ ఆ క్షణంలో మొదటిసారిగా నేను ఏదో, నేను కానిదేదో నాకు తెలియలేదు. అంతా నేనే అనిపించింది. నేను పీలుస్తున్న గాలి, నేను కూర్చున్న బండ, నా చుట్టూ ఉన్న వాతావరణం, ప్రతిదీ నేనుగా అయిపోయింది. అలా సద్గురులో స్పిరిచువల్ జర్నీ మొదలైంది. ఆ అనుభవాన్ని పొందిన తర్వాత సద్గురు తన వ్యాపారాలన్నింటినీ తన స్నేహితులకు అప్పగించి తనకు వచ్చినటువంటి ఆధ్యాత్మిక అనుభవానికి అంతరార్థాన్ని తెలుసుకోవడానికి ఎక్కడెక్కడో తిరిగారు. అలా ఒక సంవత్సర కాలం ధ్యానము, ప్రయాణాల తర్వాత సద్గురు తనకు వచ్చినటువంటి అంతర్గత అనుభవాలను అందరితో పంచుకోవడానికి యోగా సెంటర్ను ప్రారంభించాలి అని నిర్ణయించుకున్నారు. 1983లో కేవలం 7గురితోనే సద్గురు ఒక యోగా సెంటర్ను ప్రారంభించాడు. 1989లో మొట్టమొదటిసారిగా కోయంబత్తూరులో యోగా క్లాస్ను నిర్వహించారు. దీనికి సమీపంలో కొన్ని రోజుల తర్వాత ఈశా యోగా సెంటర్ ప్రారంభమైంది. ఈ విధంగా సద్గురు లాభాపేక్షరహితంగా పూర్తి స్వచ్ఛందంగా కార్యకర్తలచే నిర్వహించబడే ఈశా ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించారు. ఇలా సాగిపోతున్న సద్గురు జీవితంలోకి విజయ్ కుమారి గారి పరిచయం ఏర్పడింది. ఆమె బ్యాంకు ఉద్యోగిని. వారిద్దరి మనస్తత్వాలు, దారులు ఒకటి కావడంతో 1984 మహాశివరాత్రి రోజున వారిద్దరూ వివాహం చేసుకున్నారు. కొన్నాళ్లకి వాళ్ళిద్దరికీ ఒక కుమార్తె పుట్టింది. ఆమె పేరు రాధే. ఇప్పుడు ప్రస్తుతం ఆమె ఒక గొప్ప నర్తకి. ఇక సద్గురు ఆశ్రమంలో జరిగే రహస్యాలను, నమ్మలేని నిజాలను తెలుసుకుందాం. 1996లో జగ్గి వాసుదేవ్ గారి భార్య ఒక పౌర్ణమి రోజున తన దేహాన్ని వదిలిపెడుతున్నానని తన భర్తకు చెప్పి ధ్యానం ద్వారా ఈ లోకాన్ని విడిచిపెట్టారు. ఆమె మరణించేటప్పటికి ఆమె వయసు 33 సంవత్సరాలే. ఆమె మరణం తర్వాత విజయ్ కుమార్ గారి తండ్రి అయినటువంటి ఈఎస్ గంగన్న గారు తన కూతురు మరణానికి తన అల్లుడే కారణమని బెంగళూరులో కేసు పెట్టారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు సద్గురు గారిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ సంఘటనపై పోలీసులు సద్గురును ప్రశ్నించలేదు, అరెస్ట్ కూడా చేయలేదు. అంతేకాకుండా విజయ్ కుమారి గారు శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు వందలాది మంది ప్రత్యక్ష సాక్షులు చూశారు. పోలీసు విచారణలో సాక్షులు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ఈ కేసును క్లోజ్ చేశారు.
ఇక సద్గురుపై వస్తున్న అభియోగాల్లో మరొకటి, ఆయన ఫౌండేషన్ ఒకటి ఫారెస్ట్ ల్యాండ్ను ఆక్రమించి ఉంది అని. దానికి సమాధానంగా ఆయన తన ఫౌండేషన్లో ఒక్క ఇంచ్ అయినా కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అంటే ఆ ఫౌండేషన్ను ఆపేస్తాను, లేదా అక్కడి నుండి ఆ ఫౌండేషన్ మారుస్తాను అని చెప్పారు. దీనికి కూడా ఎటువంటి ప్రూఫ్స్ లేకపోవడంతో ఈ కేసు కూడా కొట్టివేశారు. సద్గురుపై వస్తున్న మరొక allegation brain washing into monastic life, అనగా బ్రహ్మచర్యం మరియు ఇతర ప్రాక్టీసెస్ను ఫాలో అయ్యేలాగా పిల్లలకు బ్రెయిన్ వాష్ చేయడం. ప్రొఫెసర్ ఎస్ కుమార్ రాజ్ అనే అతను తన ఇద్దరు పిల్లలకి కూడా బ్రెయిన్ వాష్ చేసి ఈ మానస్టిక్ లైఫ్లోకి వచ్చేలాగా చేశారు అని కోర్టులో కేసు వేశారు. కానీ కోర్టు ఆ ఇద్దరు పిల్లలను అడగగా వారిద్దరు మేజర్స్ అని, వాళ్ళ ఇష్ట ప్రకారమే ఈ లైఫ్లోకి వచ్చామని చెప్పడంతో ఈ కేసు కూడా కొట్టివేయబడింది. ఇంతేకాకుండా సద్గురు ఆశ్రమంలో ఆడపిల్లలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయని, 2008లో ఒక అమ్మాయిపై అత్యాచారం జరిగిందని, అంతేకాకుండా బాల్య బ్రహ్మచారిస్ అనే ఒక గ్రూప్ ఉంటుందని, ఆ గ్రూప్లో ఆడపిల్లలను బట్టలు లేకుండా మెడిటేషన్ చేయిస్తారని, ఇలా ఎన్నో రకాల అభియోగాలున్నాయి. దీనికి కొందరు ఏం చెప్తున్నారంటే అలా చేయడం వలన వెన్నుముక ఎక్స్పోజ్ అవుతుంది, అందుకే ఇలా చేయిస్తున్నారని కూడా చెప్తున్నారు. కానీ వీటిలో వేటికి కూడా ప్రూఫ్స్ లేకపోవడం వలన ఇవేవీ నిరూపించలేకపోయారు. ఇవన్నీ చూసినట్లయితే సద్గురుపై, ఈశా ఫౌండేషన్పై వచ్చేవన్నీ అభియోగాలేనని, వాటిల్లో ఏవి కూడా నిజాలు కాదని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా తమిళనాడు గవర్నమెంట్ ఈషా ఫౌండేషన్ను టార్గెట్ చేసిందని ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. అది సద్గురు భార్య విజయకుమారి గారి మరణం విషయంలో కానివ్వండి. మరొక రీజన్ ఏంటంటే 2024 habeas corpus raid. Tamil Nadu government Isha ఫౌండేషన్పై ride చేయడానికి ఒక ఆర్మీనే పంపించింది. దాదాపు 150 మంది పోలీసులు వచ్చి తనిఖీలు చేసినా కూడా అక్కడ వారికి ఎటువంటి సాక్ష్యాధారాలు కూడా దొరకలేదు. ఇన్ఫ్యాక్ట్ సుప్రీంకోర్టు కూడా ఇలా రైడ్ చేయడాన్ని తప్పుపట్టింది. వీటన్నిటికీ రీజన్స్ కూడా లేకపోలేదు. టెంపుల్స్ కంట్రోల్ డిస్ప్యూట్స్. తమిళనాడులో టెంపుల్స్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉండకూడదు అని మొట్టమొదట మాట్లాడిన వ్యక్తుల్లో సద్గురు ఒకరు. 2020-21లో Sadhguru free governments from temples in Tamil Nadu అనే మూవ్మెంట్ను ముందుండి నడిపించారు. ఇది డైరెక్ట్గా డిఎంకేనే టార్గెట్ చేసినట్లయింది. ఇక మనం నిజాలు మాట్లాడుకున్నట్లయితే ఈ గవర్నమెంట్స్ టెంపుల్ ఆదాయాన్ని వాడుకొని టెంపుల్స్ మీద కామెంట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇక మనం చూసినట్లయితే save soil, Kaveri calls, rally for rivers, conscious planet, Gramotsav లాంటి ఎన్నో కార్యక్రమాలను చేపట్టారు. అంతేకాకుండా 1000కి పైగా గోవులను పెంచుతున్నారు. సంస్కృతి అనే ఫౌండేషన్ ద్వారా కళలను ప్రోత్సహిస్తున్నారు. ఎంతో మందికి మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్నారు. అంతేకాకుండా సద్గురు ఫాలోవర్స్ ఎంతో మంది డ్రగ్స్కు, ఆల్కహాల్కు దూరం అయ్యారు. లక్షల మంది వాలంటీర్స్, కోట్ల మంది డివోటీస్ ఉన్నటువంటి సద్గురుపై దుష్ప్రచారం చేయడం మన దేశ యువతకు, సనాతన ధర్మానికి, మన దేశ భవిష్యత్తుకు కూడా మంచిది కాదు. దేశం కోసం, ధర్మం కోసం పోరాడే ప్రతి ఒక్కరికి నా శతకోటి వందనాలు. జై భారత్, జై హింద్.